ఓం శ్రీమాత్రే నమః. అద్భుతమైన తపస్సు మౌనం. దిక్కులు చూడకుండా, వంగకుండా నిటారుగా కూర్చొని ధ్యానం చేయాలి. దృష్టి అంతా ముక్కు చివర దృష్టి నిలిపి ఉంచాలి. ఒంటరిగా కూర్చోవాలి. ఎక్కువగా తినరాదు. అలాగే ఎక్కువగా ఉపవాసం కూడా పనికిరాదు. అధిక నిద్ర పనికిరాదు. గాలి లేని చోట దీపం ఎలా కదలక మెదలక నిశ్చలంగా ఉంటుందో అదేవిధంగా మనస్సు నిశ్చలమై ప్రశాంత చిత్తంతో ఏకాగ్రతతో ధ్యానం చేయాలి. అలా ధ్యానం చేసిన వారికి ప్రపంచమంతా దైవమయంగా కనిపిస్తుంది. ఆ వ్యక్తి ప్రేమ, కరుణ, జాలి కలిగి ఉంటాడు. ఎవరితోనూ విరోధం ఉండదు. అందరినీ సమాన దృష్టితో చూసి అందరికీ సహాయ సహకారాలు అందిస్తాడు. వాక్కును నియంత్రించడమే మౌనం. ఇదొక అద్భుతమైన తపస్సు. మాటలను వృధాగా వినియోగించకుండా అవసరం మేరకే వినేవారికి ఇంపుగా, హితంగా, మితంగా మాట్లాడాలని, అలా చేతకానప్పుడు మౌనమే మేలని విదురనీతి వివరిస్తోంది. మాట వెండి, మౌనం బంగారం అని సామెత. మాట్లాడటం ద్వారా శక్తిని వృధా చేసుకునే కంటే మౌనంగా ధ్యానం చేయడం వల్ల ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి చేరుకోవచ్చు అన్నారు స్వామి వివేకానంద. మౌనం మూడు రకాలు. అవి వాక్ మౌనం. వాక్కును నిరోధించడమే వాక్ మౌనం. దీనినే మౌనవ్రతం అంటారు. ఇలాంటి మౌనం వల్ల పరుషవచనాలు పలకడం, అబద్ధాలాడటం, ఇతరులపై చాడీలు చెప్పడం, అసందర్భ ప్రలాపాలు అనే నాలుగు వాగ్దోషాలు హరిస్తాయి. రెండు అక్షమౌనం అంటే ఇంద్రియాలను నిగ్రహించడం. మూడు కాష్ట మౌనం. దీనినే మానసిక మౌనం అంటారు. మౌనధారణలోనూ మనస్సు అనేక మార్గాల్లో పయనిస్తుంది. దాన్ని అరికట్టినప్పుడే కాష్ట మౌనం సాధ్యపడుతుంది. మౌనం ఆరోగ్య వృద్ధికి తోడ్పడుతుంది. దీనివల్ల దివ్యశక్తి ఆవిర్భవిస్తుంది. బాహ్య అంతర్ సౌందర్యాలను పెంచుతుంది. మనోశక్తులు వికసిస్తాయి. ఎదుటివారిలో పరివర్తన తెస్తుంది. ఆధ్యాత్మిక శక్తి ఉత్పన్నమై ఆత్మకు శాంతి లభిస్తుంది. సమయం సద్వినియోగం అవుతుంది. రోజు అరగంట మౌనంగా ఉంటే శారీరక మానసిక ఆరోగ్యం సిద్ధించడంతో పాటు ఆశలు ఆశయాలు నెరవేరుతాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. మౌనంగా ఉండడం అంటే ఇంట్లో పనిచేస్తూ, టీవీ కార్యక్రమాలు చూస్తూ, కంప్యూటర్ ముందు కూర్చొని అంతర్జాలం చూడటం కాదు. కళ్ళు మూసుకొని మాటను మనస్సును మౌనంలోకి జార్ చేస్తే ఎటువంటి ఆలోచన లేకుండా మనస్సు తేలికగా ఉంటుంది. ఎంతోమంది అనుభవపూర్వకంగా చెబుతున్న విలువైన మాట ఇది. ఏ సాధన అయినా మౌనం వల్లనే సాధ్యమవుతుంది. భగవంతుడి సాన్నిధ్యం.